జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. యుక్రెయిన్ కీవ్లోని శ్రీకృష్ణాలయం. యుక్రేనియన్లు ఎందరో sanatana మార్గంలో ప్రయాణిస్తున్నారు. పంచెలు కట్టుకొని, చీరలు చుట్టుకొని, మన సంస్కృతిని, సాంప్రదాయాలను తెలుసుకొని భక్తితో ఆనందంగా పాటిస్తున్నారు. జీవితానికి పరమార్థాన్ని మరియు మోక్షానికి మార్గాన్ని తెలుసుకుని చక్కగా ఆ దేవుడి భక్తిలో, ధ్యాసలో, సేవలో తమ సమయాన్ని తమ కుటుంబంతో కలిసి గడుపుతున్నారు. కీవ్లోని ఈ ప్రాంతం భక్తి భజనలతో మారుమోగుతుంది. ఇంతమంది విదేశీయులు అది కృష్ణ భజనలో ఆడుతూ పాడుతూ ఉన్నారు. ఇది చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. వందల్లో ప్రజలు సనాతనం వైపు తమ ఆసక్తిని కనబరుస్తున్నారు. ఇక్కడ కొత్తగా వచ్చేవారికి పూలమాలతో స్వాగతం పలుకుతారు. వారికి దేవుడి పుస్తకాలను, ప్రసాదాన్ని అందిస్తారు. భక్తులందరూ కలిసి ఆలయంలోనే దేవుడి ప్రసాదాన్ని తింటారు. ఆ తర్వాత అందరూ కలిసి దేవుడి కథలను, గురువుల ప్రవచనాలను భక్తితో వింటారు. ఈ విదేశీయులు చిన్నప్పటి నుండే తమ పిల్లలకు sanatana సంస్కృతిని, భక్తిని పరిచయం చేస్తున్నారు. ఈ భూమిపైన ప్రశాంతంగా, ఆనందంగా జీవించాలి అనుకుంటే ధర్మంగా భక్తిలో జీవించండి. ఫ్రెండ్స్, మంచి ఎక్కడ ఉన్నా తీసుకోవాలి. విదేశీయులు చాలా తెలివైన వారు అని నిరూపించుకుంటున్నారు. సంతోషంగా, తృప్తిగా జీవించడానికి sanatana మార్గాన్ని అనుసరిస్తున్నారు. మీరు కూడా దైవనామాన్ని స్మరిస్తూ ఉండండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.